Welcome to my channel Mr Box Office. So మన ఛానల్ కానీ కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసుకోండి. సో ఇంకా మన మ్యాటర్లో కానీ వెళ్ళిపోతే ఇక్కడ OG షూటింగ్కి అయితే ఇక్కడ బ్రేక్ అయితే పడనుంది గైస్. సో 1 వీక్ వరకు అయితే ఇక్కడ ఒక బిగ్ బ్రేక్ అయితే ఇక్కడ మనం షూటింగ్లో అయితే చూడవచ్చు గైస్. సో ఇదంతా ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇక్కడ OGలో విలన్గా అయితే యాక్ట్ చేస్తున్నారో సో ఇమ్రాన్ హసీన్ గారు అయితే ఇక్కడ డెంగ్యూ బారిన అయితే పడడం అయితే జరిగింది. సో మన అందరికీ తెలుసు OG cinema అయితే ఇక్కడ చాలా వరకు అయితే ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఒక హంగ్రీ చీతా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. So they call him OG అనేసి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక్కడ హీరోగా అయితే నటిస్తున్నారు. అలాగే ఏంటంటే ఇక్కడ విలన్గా అయితే ఇమ్రాన్ హసీన్ గారు అయితే ఇక్కడ నటిస్తున్నారు. సో రీసెంట్గా అయితే ఇక్కడ షూటింగ్ అయితే జరుగుతుందని మన అందరికీ తెలుసు. సో ఈ షూటింగ్ కోసం పవన్ కళ్యాణ్ గారు అయితే ముంబై వెళ్ళిన సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఏంటంటే వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ఇమ్రాన్ హసీన్ గారికి అయితే ఇక్కడ డెంగ్యూ బారిన అయితే పడడం అయితే జరిగింది. సో దీనివల్ల అయితే ఆయన హాస్పిటల్లో చేరడం అయితే జరిగింది గైస్. సో దీంతో అయితే సినిమా షూటింగ్ తాత్కాలికంగా అయితే నిలిచిపోయినట్టయితే తెలుస్తుంది. సో వారం రోజుల పాటు అయితే ఆయన షూటింగ్కు దూరం కానున్నట్టయితే సమాచారం. కానీ ఇక్కడ మెయిన్ సీన్స్ అన్నీ ఇక్కడ హీరోకి ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి అండ్ ఇక్కడ ఇమ్రాన్ హసీన్ గారికి అయితే జరగాల్సిన షూటింగ్ అయితే ఇక్కడ ప్లాన్ అయితే చేసుకున్నారు. సో దీనికోసం ఏంటంటే ఇక్కడ సుజిత్ గారు అయితే డేట్స్ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో దానికోసం ఈయన చాలా వరకు అయితే ట్రావెల్ అయితే చేశారు. సో ముంబైకి వెళ్ళారు. సో అక్కడ ఉండడం అయితే జరిగింది. సో ఇదైతే కొద్దిగా టైం వేస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి అయితే జరగడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఇమ్రాన్ హసీన్ గారు అయితే త్వరగా కోలుకోవాలి. సో ఆయన గెట్ వెల్ సూన్ అయితే అయ్యి మళ్ళీ షూటింగ్లో అయితే జాయిన్ అయ్యి అయితే ఈ షూటింగ్ని అయితే కంప్లీట్ చేసుకుంటే సో మనకైతే ఈ మూవీ ఏడాది సెప్టెంబర్ 25న అయితే విడుదల కానుంది. సో మనమంతా ఇక్కడ ఆల్రెడీ హరిహర వీరమల్లు కోసం అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. సో జూన్ 12th అయితే అది కూడా రిలీజ్ అయితే అవుతుంది. సో దాంతోపాటు మనకి 2025 అయితే OG కూడా ఏంటంటే సెప్టెంబర్ 25th అయితే విడుదల కానుంది. కాబట్టి సో మనకైతే ఇక్కడ ఫ్యాన్స్కి అయితే చాలా వరకు అయితే పండగే పండగ. సో మనం అందరూ ఇక్కడ కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని సిల్వర్ స్క్రీన్ మీద అయితే చూసి అయితే మనం ఆనందపడడం అయితే చూడాలి. సో ఇక్కడితో అయితే ఇది గైస్. సో మీతో ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. సో నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మూవీ ఇన్ఫర్మేషన్స్ అయితే ఇంకా నేను వీడియోస్ ఏదైనా అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో అయితే చేస్తూ ఉంటాను. సో అలాగైతే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you. జై హింద్.